Bigg Boss house లో కొనసాగుతున్న తనూజ అలాగే పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ చూడటానికి చాలా చూడముచ్చటగా ఉంటుందనే చెప్పాలి. కానీ వీళ్ళిద్దరూ లవర్స్ అంటూ బయట ఎక్కువగా వీడియోస్ ని ట్రెండ్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ వాళ్ళ ఫ్యాన్స్. ఇక ఇక అసలు విషయానికి వచ్చేస్తే పవన్ కళ్యాణ్ తనూజ కోసం తీసుకున్న నిర్ణయం చాలా బాగుందనే చెప్పాలి. అండ్ అలాగే మరి తనూజ హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరి కోసం ఫుడ్ వండుతున్న సంగతి తెలిసిందే. ఈ కిందలో భాగంగానే ఎక్కువగా రైస్ అయితే గనక తనూజ పులిహార చేయడంలో తిప్పలేకపోతుంది. దీంతో పాపం ఇబ్బంది పడుతుంది. ఎందుకు అంటే తనూజకి హ్యాండ్ పెయిన్ వస్తుంది కాబట్టి. ఈలోగా అక్కడికి వచ్చిన పవన్ కళ్యాణ్ నేను తిప్పుతాను ఇవ్వి, నువ్వు హ్యాండ్ చాలా పెయిన్ వస్తుంది కదా అంటూ తనూజ చేతిలో నుంచి ఆ ఏదైతే గరిటె తీసుకొని మొత్తాన్ని తనూజ కోసం అయితే గనక హెల్ప్ చేస్తున్నాడు పవన్ కళ్యాణ్. ఇక తర్వాత పవన్ కళ్యాణ్ టాస్క్ లో విన్నర్ అయ్యాడు కాబట్టి అందులోనూ తనూజ పవన్ కళ్యాణ్ కి సపోర్ట్ చేసింది కాబట్టి చాలా హ్యాపీగా ఉన్నాడు. తనూజ నువ్వు ఒకసారి అది ఆపేసి గ్యాస్ నువ్వు అక్కడికి రా అంటే ఏ అంటే రా గార్డెన్ ఏరియాలోకి అంటే వెంటనే పవన్ కళ్యాణ్ తనూజ ఇద్దరు గార్డెన్ ఏరియాలో కూర్చున్నారు. అయితే తనూజకి చెయ్యి బాగా నొప్పి వస్తుందని చెప్పడంతో వెంటనే పక్కనే ఉన్న జెండుబాని తీసుకొచ్చి పాపం తనూజకి మొత్తానికి పెయిన్ రాకుండా అయితే గనక జెండుబా రాస్తున్నాడు పవన్ కళ్యాణ్. చూడటానికి చాలా బాగుందని చెప్పాలి లైవ్ లో. ఎందుకు అంటే ఒక మంచి ఫ్రెండ్గా తనూజకి మంచి సపోర్ట్ చేస్తూ ఉంటాడు పవన్ కళ్యాణ్. అలాగే పవన్ కళ్యాణ్ కూడా తనూజ బెస్ట్ ఫ్రెండ్గా సపోర్ట్ చేస్తూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ తనూజ ఏమో పవన్ కళ్యాణే ఫైనలిస్ట్ అవ్వాలని పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేసింది. పవన్ కళ్యాణ్ పాపం తనూజ హ్యాండ్ పెయిన్ వస్తుందని చెప్పేసి పాపం కిచెన్లో తనకి హెల్ప్ చేసే విధానం కానీ అలాగే తన కోసం ఆయింట్మెంట్ రాసే విధానం కానీ చాలా అంటే చాలా బాగుంది. సో ఫైనల్గా మీరు వీళ్ళిద్దరు బాండింగ్ చూస్తే మీకు ఎలా అనిపిస్తుంది అనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన.